హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో రీసేల్ అపార్ట్మెంట్ ఫ్లాట్తో అయితే వచ్చామండి. So don't skip the video till the end. Property యొక్క వివరాలన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది కనుక పూర్తి వివరాల కోసం అయితే మటుకి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈ విధమైన ఫస్ట్ ఫ్లోర్లోనే జస్ట్ స్టెప్స్ తీసుకోగానే మొదటగా వచ్చేటువంటి ఫ్లాట్ అండి. లిఫ్ట్ కూడా ఉంది. ఈ విధమైన స్టెప్స్ పాస్ అయ్యి రాగానే ఫస్ట్గా వచ్చేటువంటి మొదటగా వచ్చేటువంటి ఫ్లాట్ ఇది. ఈ విధమైన లిఫ్ట్ పక్కన అయితే మనకి ఫ్లాట్ కూడా ఉంటుంది. ఇది 10 years old above ఉన్నటువంటి రీసేల్ ఫ్లాట్ అండి. ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. But very strong construction, area పరంగా ప్రైమ్ లొకేషను. హాల్ స్పేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. రీసెంట్లీ పెయింట్స్ కానీ కబోర్డ్స్ వర్క్ కానీ మొత్తం కూడా ఫినిషింగ్ చేసి మనకైతే సేల్కి ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. హాల్ పక్కనే ఈ విధమైన ఈ ఎంట్రన్స్ హాలు పక్కనే ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. బెడ్రూమ్లో మొత్తం కబోర్డ్స్తో ఫుల్లీ కబోర్డ్ స్ట్రక్చర్తో ఈ విధమైన మార్బుల్ వర్క్ అయితే ఈ బెడ్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్కి కూడా అటాచ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ పరంగా ప్రతి బెడ్రూమ్కి కానీ కిచెన్కి కానీ వాష్ ఏరియాకి కానీ విండోస్ అయితే ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదైతే వెస్ట్రన్ ఇచ్చున్నారండి.
ఇది 10 years old above apartment flat కాబట్టి అప్పటి పరిస్థితికి అనుగుణంగా ఉన్నటువంటి ప్లాట్లో రెన్యువేట్ చేసి అయితే మనకి సేల్కి ఉన్నటువంటి ప్లాట్ ఇది. ఈ వెనక డైనింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇది డైనింగ్ స్పేస్ అండి. ఇది అనదర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ స్పేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీంట్లో కూడా టోటల్లీ మొత్తం కబోర్డ్స్, వాల్ పెయింట్స్తో ఫుల్లీ ఫినిష్డ్గా చేసినటువంటి ప్లాట్ ఇది. ఈ బెడ్రూమ్కి ఈ విధమైన సిట్అవుట్ టాయిలెట్ అయితే మనకి ఇస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ప్లాట్ అండి ఇది. ఆ ముందున్నటువంటి స్పేసు డైనింగ్ ఏరియాగా యూజ్ చేసినటువంటి ప్లేస్ అది. ఇక్కడ వచ్చేసి పూజా స్పేస్ అయితే ఇచ్చారు. ఇది కిచెన్ అండి. ఈ కిచెన్ స్పేస్ కూడా మనం గమనించినట్లయితే మొత్తం స్పేషియస్గా విత్ కబోర్డ్ స్ట్రక్చర్తో ఉంటుంది. వెంటిలేషన్ పరంగా కూడా మీరు చూసినట్లయితే కిచెన్లో కానీ బెడ్రూమ్స్లో కానీ విండోస్తో మంచి వెంటిలేషన్ అయితే ఉంది. ఈ టైంలో పవర్ లేకపోవడంతో మనం వీడియో తీస్తున్నప్పటికీ కూడా ఆ విండోస్ ఓపెన్ చేయడంతో ఉన్నటువంటి లైటింగ్తో అయితే మనం వీడియోని తీస్తున్నప్పటికీ కూడా ఈ విధంగా అయితే ఉంది. కిచెన్ పక్కనే మనకి ఈ విధమైన వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఈ విధమైన స్పేస్తో ఉంటుంది. దాని వెనుక ఈ విధమైన గ్రిల్స్, సెక్యూరిటీగా ఉన్నటువంటి ప్లాట్ అండి. దీని పక్కన ఒక ఈ విధమైన గేటుతో ఉండి ఇది క్లాత్స్ ఏదైతే ఉన్నాయో వాష్ ఏరియాలో ఉన్నటువంటి క్లాత్స్ ఇక్కడ పెట్టుకోవటానికి స్పేస్ అయితే ఉన్నది. ఇది కూడా ఈ ప్లాట్ వారికి మాత్రమే ఉపయోగపడేటువంటి స్పేస్ అండి. ఈ పక్క ప్లాట్ వారికి ఇక్కడ విండోస్ మాత్రమే వచ్చినాయి, కానీ ఇటు ఎంటర్ అయ్యే అవకాశం లేదు. ఈ ప్లాట్కి మాత్రమే యూస్ అయ్యేటువంటి స్పేస్ ఇది. గతంలో ఈ ప్లాట్ వాళ్ళు ఇక్కడ ఈ విధమైన పూల కుండీలతో యూస్ చేసుకున్నట్టున్నటువంటి స్పేస్ అది. చూసాం కదా, ఇది వాష్ ఏరియా. దాని నుంచి ముందుకు రాగానే కనపడేది డైనింగ్ ఏరియా. దాని పక్కన ఇది పూజా స్పేసు, దాని పక్కన కిచెను, ఇదొక బెడ్రూము, ఈ హాలు, ఈ హాల్ పక్కన మరొక బెడ్రూము. మొత్తం కూడా దాదాపుగా 1200 SFT ఉన్నటువంటి 10 years above ఉన్నటువంటి ప్లాట్ అయినప్పటికీ కూడా it is in very strong construction అయినటువంటి అపార్ట్మెంట్ అండి. రీసెంట్లీ పెయింట్ వర్క్ కానీ కబోర్డ్స్ కానీ మొత్తం వర్క్స్తో ఫినిష్ అయినటువంటి ప్లాట్ ఇది. ఫ్లోర్కి 3 ప్లాట్లు అయితే ఉంటాయి.
పడమర ఫేసింగ్ అండి. 1200 SFT, 47 లక్షలు అయితే చెప్తున్నారు. ఫైనల్గా 45 లక్షలకి మాత్రమే ఈ ప్లాట్ అయితే వస్తుంది. దగ్గరలో ఉన్నటువంటి స్కూల్స్కి కోసం ఈ ప్రాపర్టీ చూసేవారికైతే వెరీ యూస్ఫుల్ ప్లాట్ అనుకోవచ్చు. లిటిల్ ఫ్లవర్ స్కూల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties.